దేవుని సన్నిధికి వస్తున్నారు కదా, ఎప్పటి నుంచి దేవుడు మిమ్మల్ని హెచ్చరిక చేయటంలా? వచ్చిన ప్రతిసారి దేవుడు మనల్ని హెచ్చరిక చేస్తూనే ఉన్నాడు. సహోదరి సహోదరులు, రక్షింపబడిన తర్వాత కూడా మనలో కొంతమంది తప్పటడుగులు వేస్తున్నారు, తప్పులు చేస్తున్నారు. తెలియక చేస్తున్నారా అంటే కానే కాదు, తెలిసి మరీ చేస్తున్నారు. దయచేసి గమనించండి, తెలిసి తెలిసి తప్పు చేసినప్పుడు రెట్టింపు శిక్ష ఉంటుంది. ఒకసారి నువ్వు ప్రభును కలిసిన తర్వాత, ఆయన ప్రేమను క్షమను చవిచూచిన తర్వాత నువ్వు నేను ఖచ్చితంగా పాటించాల్సిన ఆజ్ఞ, ఇక నువ్వు పాపము చేయొద్దు. సంగమా, దేవుడు మనల్ని హెచ్చరిక చేసినప్పుడు ఆ హెచ్చరికను అంగీకరిస్తే మంచిది. నువ్వు చేస్తున్న పాపమును చూసి సడన్గా నిన్ను శిక్షించే ప్రయత్నం చేయటం ఆయన ఉద్దేశం కాదు. ఆయన ప్రేమ కలిగిన వాడు, కనికర సంపన్నుడు. నువ్వు చేస్తున్న పాపాలు చూసి ఆ పాపములు పండినప్పుడు ఖచ్చితంగా శిక్షిస్తాడు. కానీ శిక్షించే ముందు నీకు ఒక వార్నింగ్ ఇస్తాడు, 2 వార్నింగ్లు ఇస్తాడు. ఆ వార్నింగ్లు పట్టించుకుంటే మంచిది.